Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఊహించినట్లుగానే వేతన చర్చలలో ప్రతిష్టంభన కోసం వివాదం మొదలైంది అని అనుకోవచ్చు. ఏ యూనియన్ ఏం చెప్పింది అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు కాబట్టి పేర్లు చెప్పకుండా మనం మాట్లాడుకుందాం. ఒక జనరల్ సెక్రటరీ గారు ఏమని ఆర్గ్యూ చేశారు అంటే, వాట్సాప్ మెసేజ్లో మేనేజ్మెంటు వేతన సవరణ చేసుకోవటానికి సిద్ధంగా ఉంది, కానీ మా యూనియనే సిద్ధంగా లేదు అన్న అభిప్రాయము ప్రాపగాండా చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపాదించిన వేతన స్కేళ్లు వేరే, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రతిపాదించిన వేతన స్కేళ్లు తగ్గించారు. కాబట్టి వాళ్ళు వేతన స్కేల్స్ తగ్గించినా కూడా మేము అంగీకరించాలా ఏంటి? కరెక్ట్ కాదు కదా. తర్వాత జీరో పర్సెంట్ ఫిట్మెంట్ అని చెప్తున్నారు అని అన్నారు. మొట్టమొదటిసారిగా ఆ జనరల్ సెక్రటరీ గారు ఈ వర్డ్ బయటికి చెప్పారు. మొన్న ఐదో తారీఖు జరిగిన చర్చల తర్వాత జీరో పర్సెంట్ని ఆయన ఎక్కడ బయట చెప్పాలా, ఇప్పుడు చెప్పారు. అలాగే అలవెన్సులు ఏవి మార్చమని చెప్తున్నారు, అయినా కూడా అంగీకరించాలా? హెచ్ఆర్ఏ స్టాప్ చేస్తానంటున్నారు, అంటే స్టాప్ చేయడం అంటే పెంచకుండా ఫ్రీజ్ చేస్తామని చెప్తున్నారు. వేతన సవరణ జరిగిన తర్వాత అరియర్స్ ఏమి ఇవ్వరంట, నోషనల్ అంటున్నారు. అరియర్స్ లేకుండా ఎట్లా? ఇది కరెక్ట్ కాదు కదా. స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు ఎవరికైతే వచ్చిందో కనీసం ఆ స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు వచ్చిన వాళ్ళకన్నా అరియర్స్ ఇస్తే బాగుండేది, అది కూడా ఒప్పుకోవటం లేదు. సరే, ఇవన్నీ కాదని అంగీకరించాము అనుకుందాం, సంతకం పెట్టారు అనుకుందాం. సీఎండి గారే, మేము సీఎండి గారిని కలిసినప్పుడు ఆయన చెప్పారు ఏంటంటే, అసలు క్యాబినెట్కి వెళ్ళాలి, క్యాబినెట్ ఒప్పుకుంటుందో లేదో కూడా మాకు డౌట్ ఉంది. అయితే ఒప్పందం చేసి పంపుకుంటే తొమ్మిది వందల కోట్ల అదనపు భారము, ఇవన్నీ ఎట్లా చేయాలి, ఫైనాన్స్ వాళ్ళతో ఎట్లా ఒప్పించుకోవాలి చూసుకుందాము. అయినా యూనియన్ క్యాబినెట్ అంగీకరిస్తే తప్ప, ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ వేతన సవరణ ఒప్పందం అమలు కాదు అని సీఎండి గారు చెప్పారు. కాబట్టి బీజేపీ గవర్నమెంటు ఉద్యోగస్తులకి మేలు కలిగే ఇటువంటి చర్యలు చేస్తుందని మీరు నమ్ముతున్నారా? ఈ వేతన చర్చలకైనా ఎందుకు పిలిచారు అంటే, పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగిన సార్వత్రిక సమ్మె ప్రభావం వల్ల నరేంద్ర మోడీ గారు భయపడి భయపడి ఈ వేతన చర్చలు ప్రారంభించమని చెప్పారు. కనీసం ఆ పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగులో గుర్తింపులో ఉన్న ఇంకొక నాన్ ఎగ్జిక్యూటివ్ చేయకుండా ఐదు రోజులు ఆరు రోజులు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేశారు. సమ్మెలో వాళ్ళు కూడా పాల్గొంటే బాగుండేది. అప్పుడు ఇంకా ఒత్తిడి పెరిగి నరేంద్ర మోడీ గారు ఇమ్మీడియట్గా మనకు ఏదన్నా చేసేవాళ్ళు. ఆ ఒత్తిడి క్రియేట్ చేయటంలో మనం విఫలమయ్యాం. మధ్యలో మా యూనియన్ని స్కేప్ గోట్ చేస్తున్నారు, కసాయి వాడి దగ్గరికి వెళ్ళిన గొర్రె బలి పశువుని చేస్తున్నారు అన్న పదం వాడి చెప్పారు. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత ఈ మెసేజ్ చదివిన తర్వాత నాకు కొన్ని సందేహాలు వచ్చినాయి. అమాయకంగా ఏదో రూల్స్ తెలుసు అనుకుంటుంటాం, అసలు ఏం జరిగింది అనేదానికి. మనకు రెండు వేల తొమ్మిదిలో బిఎస్ఎన్ఎల్కి చివరిసారిగా లాభాలు వచ్చినాయి ఐదు వందల ముప్పై ఆరు కోట్లు. రెండు వేల పది నుంచి ఇంకా మనకు నష్టాలే. రెండు వేల తొమ్మిదిలో మనం చివరి లాభాలను చూసాం. ఏడు ఐదు రెండు వేల పదిన నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ ఆర్డర్స్ వచ్చినాయి. ఏడు ఐదు రెండు వేల పది నాటికి రెండు వేల పదో సంవత్సరంలో ఎంత నష్టం వచ్చిందో అప్పటికి ఇంకా లెక్కలు తేలల. రెండు వేల తొమ్మిది నాటికి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వచ్చేసింది. అయితే ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి ఏడు ఐదు రెండు వేల పది దాకా అరియర్స్ ఇవ్వము, బిఎస్ఎన్ఎల్ ఆర్థిక పరిస్థితి బాగుంటే ఇస్తాము అని ఒప్పందం చేసుకున్నారు. లాభాలు ఉన్న రోజుల్లో ఐదు వందల కోట్ల మూడు వందల కోట్ల అనేది పక్కన పెట్టండి. రెండు వేల తొమ్మిదిలో మనతో ఒప్పందం జరిగినప్పుడు బిఎస్ఎన్ఎల్కి లాభాలు ఉన్నాయి, అయినా అరియర్స్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఏంటి అరియర్స్ కొత్తగా అడుగుతున్నాం? అరియర్స్ వస్తుందని ఊహిస్తున్నామా? ఇదో నాకు వచ్చిన డౌట్. డిపిఈ గైడ్ లైన్స్ అసలు ఏం చెప్తున్నాయి? ఆపరేషనల్ ప్రాఫిట్ అనేది లెక్కలోకి రాదు, ఒరిజినల్ ప్రాఫిట్ రావాలి. ఆ ఒరిజినల్ ప్రాఫిట్ కూడా మూడు సంవత్సరాలు వరుసగా ఉండాలి. ఆ వచ్చిన లాభాలలో ఇరవై శాతం మాత్రమే మీరు వేతన సవరణ ఖర్చు కింద వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. తరువాతి మూడు సంవత్సరాలలో మీకు వేతన సవరణ లాభాలు రాకపోతే మీకు ఇచ్చిన ఫిట్మెంట్ కూడా తగ్గించుకోవాల్సి వస్తుంది. అది రూల్. అయితే డిపిఈ గైడ్ లైన్స్ని కాదని హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రలైజేషన్ ఇస్తాము అని మేనేజ్మెంట్ చెప్తుంది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది, ఒప్పుతా లేదా అని తర్వాత మాట్లాడుకుందాం.
Taranath Murala.
ఐటీఐలో ఏం జరిగింది? నేను ఇంతకుముందే రెండు మూడు వీడియోల్లో చెప్పాను. నాలుగు వందల పాయింట్ల డిఏ వాళ్లకుంటే మూడు సంవత్సరాలు లాభాలు వచ్చిన తర్వాత కూడా యాభై పాయింట్లని డియర్నెస్ పేగా పెడతాము అని చెప్పారు తప్ప వాళ్ళకి వేతన సవరణ ఇవ్వాల. కారణం ఏం చెప్పారు?
మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యూట్రలైజేషన్ జరిగితే, డిఏ తీసుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ కలిపితే ఇరవై శాతం అనే బార్డర్ దాటిపోతున్నారు మీరు, ఇరవై శాతం లాభాలలో అన్న బార్డర్ దాటిపోతున్నారు కాబట్టి మీకు ఇవ్వము అని చెప్పి డిఓటీనే చెప్పింది మన సిస్టర్ ఆర్గనైజేషన్ ఐటీఐ. అయితే ఇంకొక ప్రశ్న కూడా నాకు వచ్చింది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో జరిగిన మీటింగ్లో స్కేల్స్ మీద ఒక ఒప్పందం కుదిరింది, చేసుకున్నాం అని చెప్పిన సందర్భం సందర్భంలో, అంటే సంతకాలు పెట్టుకోలేదు కానీ స్కేల్స్ మనం ప్రతిపాదనలు ఓకే, ఇది ఓకే, ఇది ఓకే అనుకున్నారు. ఆ సందర్భంలో మీరు స్కేల్స్ వరకు పంపిద్దాము అని అనుకుంటున్నారేమో, స్కేల్స్ కాదు, అలవెన్సులు అన్నిటి మీద చర్చ జరగాలి. సమగ్రమైన ఆర్థిక ప్రయోజనాలు ఎంత కలుగుతాయో, ఆ ప్రయోజనాల వల్ల ఎంత ఖర్చు అవుతుందో మేము ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి సమగ్రంగా జరపాలి. మేమేం ప్రతిపాదిస్తున్నామంటే ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటి హెచ్ఆర్ఏను ఫ్రీజ్ చేస్తాం అని మేనేజ్మెంట్ అఫీషియల్ మినిట్స్లోనే పేర్కొన్న విషయం నిజమా కాదా? మరి ఎప్పుడు రెండు వేల పదహారు నాటి హెచ్ఆర్ఏ, రెండు వేల పద్దెనిమిదిలో అరుణా సౌందరరాజన్ గారు డిఓటీ కార్యదర్శిగా ఐదు శాతం ఇస్తానన్నప్పుడు మనం ఏం చేశాం? ఇప్పుడు కొత్తగా అలవెన్సెస్ ఫ్రీజుల గురించి మళ్ళీ కొత్తగా ఎందుకు మాట్లాడుకుంటున్నాం? ఇవన్నీ నాకు వచ్చిన సందేహాలు. ఇంకొక సందేహం కూడా వచ్చింది. అనుపమ్ శ్రీవాస్తవ్ గారు మేము ఖర్చు ఎలా పెట్టుకుంటాం, వేతన ఖర్చు యొక్క అదనపు ఖర్చు ఎలా భరిస్తామన్నది బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్కు వదిలేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెబుతూ అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి మినహాయించండి, మేము స్ట్రాటజిక్ సెక్టర్లో ఉన్నాం అని డిపిఈకి డిఓటీకి లెటర్ రాసిన మాట వాస్తవమా కాదా? దాని తర్వాత ఫుల్ బోర్డు మీటింగ్లో ఫిఫ్టీన్ పర్సెంట్ బిఎస్ఎన్ఎల్ ఎగ్జిక్యూటివ్లకు ఇవ్వాలి అని ఒక తీర్మానం చేయించి డిఓటీకి పంపించిన మాట నిజమే కదా? ఫుల్ బోర్డులో డిఓటీ ప్రతినిధి, ఇండిపెండెంట్ ప్రతినిధులు కూడా ఉంటారు అన్న సంగతి మనం చాలాసార్లు అనుకున్నాం. ఈ రెండింటి నేపథ్యంలో అఫోర్డబిలిటీ క్లాజ్ నుంచి బిఎస్ఎన్ఎల్కి మినహాయించి ఫుల్ బోర్డు తీర్మానాన్ని మీరు ఆమోదించాల్సి ఉంటుంది అన్న ఒత్తిడి డిఓటీ మీద మనం రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా ఎందుకు క్రియేట్ చేయాల? రెండు వేల ఇరవై రెండులో రెండు వేల పద్దెనిమిది నాటి పే స్కేల్స్ కాకుండా తగ్గించి ప్రతిపాదించారు అని అంటున్నారు. మేనేజ్మెంట్ ఇన్ రైటింగ్ ఇచ్చిన మీటింగ్లో పది మూడు రెండు వేల ఇరవై రెండు నాటి లెటర్లు మేము పే స్కేల్స్ జీరో పర్సెంట్ కోసమే తయారు చేశాం. జీరో పర్సెంట్ కోసం తయారు చేసిన ఈ స్కేల్స్ వల్ల తొంభై ఐదు శాతం మందికి స్టాగ్నేషన్ రాదు అని పేర్కొన్న మాట నిజమా అబద్ధమా? మేనేజ్మెంట్ జీరో పర్సెంట్ కోసమే పే స్కేల్స్ తయారు చేశాము అని చెప్తున్నప్పుడు స్కేల్స్ తగ్గించకుండా పెంచుతారా? ఐదు శాతము, టెన్ పది శాతము, పదిహేను శాతం కోసం అయితే ఇచ్చే పే స్కేల్స్ వేరే ఉంటాయి, జీరో పర్సెంట్ కోసం ఇచ్చే స్కేల్స్ వేరే ఉంటాయి. ఐదు శాతం ప్రతిపాదించి ఐదు శాతం కోసం తయారు చేసిన స్కేల్స్ రెండు వేల పద్దెనిమిదిలో మనం కాదన్నాం. ఇదే మీటింగ్లో పది మూడు రెండు వేల ఇరవై రెండు నాటి మీటింగ్లో జీరో పర్సెంట్ కాదు ఐదు శాతం ఇవ్వండి అని యూనియన్లు అడిగిన మాట నిజమా కాదా? ఆ ప్రతిపాదనని మేనేజ్మెంట్ నిర్ద్వంద్వంగా తిరస్కరించిన మాట నిజమా అబద్ధమా? అఫీషియల్ లెటర్ చూసి చెప్తున్నాను. మేనేజ్మెంట్ జీరో పర్సెంట్ అనే ప్రతిపాదించింది గత రెండేళ్ల నుంచి. రెండోది, నాకు వచ్చిన అతిపెద్ద డౌట్ ఏంటంటే స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు స్టాగ్నేషన్ వచ్చిన వాళ్ళకి స్టాగ్నేషన్ వచ్చిన వాళ్ళకి అరియర్స్ వాళ్ళకన్నా ఇవ్వటం లేదు, అది ఇచ్చినా బాగుండేది మనకు అని అన్నారు. స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్ల మీద డిఏ వస్తుందా? డిఏ వస్తుందా? స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు వచ్చిన వాళ్ళకి చాలామంది ఆర్ఎంలు టెలికాం మెకానిక్లకి మూడు స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు వచ్చిన తర్వాత ఎన్ఈపిపి ప్రమోషన్ వస్తే ఆ మూడు స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు బేసిక్లో కలిసిపోయిన తర్వాత రికవరీ పడిన సందర్భాలు కొన్ని వందలు తెలుసు నాకు. అయితే స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్ అరియర్స్ రికవరీ చేశారు సార్, నాకు పదివేలు ఖర్చు అయింది, పద్నాలుగు వేలు కట్ అయింది సార్ అన్న వాళ్ళకి నేను చెప్పా స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్ల మీద డిఏ వచ్చేది కాదు, ఇప్పుడు అది బేసిక్లో కలిసిపోయింది కాబట్టి కనీసం డిఏ వస్తుంది, ఈ బెనిఫిట్ నువ్వు లెక్కేసుకో, అది పోయింది పోయింది వదిలేసాయి అని చెప్పారు. ఇప్పుడు అరియర్స్ నాకు ఆశ్చర్యం కలిగించింది. రెండు వేల తొమ్మిదిలో లాభాల్లో ఉన్నప్పుడే అరియర్స్ వదులుకున్నాం మనం, ఇప్పుడు అరియర్స్ అని పేర్కొంటున్నారేంటి? ఇవన్నీ నేను విమర్శించడానికి చెప్తున్నా. నాకు ఈ వాట్సాప్ మెసేజ్ ఎవరో నాకు పంపించిన తర్వాత నేను చదివినప్పుడు నాకు వచ్చిన సందేహాలు. సార్వత్రిక సమ్మె, సార్వత్రిక సమ్మె మీద ప్రభుత్వ ప్రభావం ఉందా లేదా, ఎవరి మనస్సాక్షికి వాళ్ళు అనుకోవచ్చు. దానివల్లనే ఎన్డీఏ ప్రభుత్వమో లేకపోతే బీజేపీ ప్రభుత్వమో భయపడిపోయింది అని మనం ఇంకా అనుకుంటున్నామంటే చాలా సంతోషం. వాళ్ళని చూసి మనం సంతోషపడాలి.
ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ఒక ఆర్ఎం రెగ్యులర్ మజ్దూర్ ఉన్నారు అనుకుందాం. రెగ్యులర్ మజ్దూర్కి ఇప్పుడు ఓ పదిహేను వేలు బేసిక్ ఉంటే fifteen thousand into three increment ఎంత? నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. అతనికి ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నాటికి నూట పంతొమ్మిది పాయింట్ ఐదు డిఏ మెర్జ్ చేశారు అనుకుందాం. మెర్జ్ చేసిన తర్వాత బేసిక్ పదిహేను వేలు ప్లస్ ఇదొక ఒక పద్దెనిమిది వేలు ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అనుకుందాం. ముప్పై ఐదు వేలు కొత్త బేసిక్ అయింది అనుకుందాం. ముప్పై ఐదు వేలు ఇంటూ మూడు తొమ్మిది వందలు ఒక ఐదు మూడు పదిహేను ఒక వెయ్యి యాభై రూపాయలు. నాలుగు వందల యాభై కంటే దగ్గర దగ్గర రెండున్నర రెట్లు ఎక్కువ. నోషనల్గా ఇచ్చిన రెండు వేల పదిహేడు నుంచి డబ్బులేమి ఇవ్వకుండా ఈ రోజుకి ఈరోజు పే ఫిక్సేషన్ చేసిన ఈ ఆరు ఇంక్రిమెంట్లు కలిపిన ఎంత పెరుగుతుంది డిఫరెన్స్? బెనిఫిటా లాసా? ఇవి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజల్లో డిస్కషన్ జరగాల్సిన అవసరం ఉంది అనుకుంటున్నాను నేను. ధన్యవాదాలు.